Hello hi, welcome to ManjuNaga vlogs. ఇదైతే టూ డేస్ వ్లాగ్ అండి, థర్స్డే అండ్ ఫ్రైడే వ్లాగ్ అనమాట. హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక స్వీట్ రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ చేయమన్నారు. ఇంకా గ్రౌండ్ నట్స్తో చేస్తామన్నమాట ఇది. ఇందులో అయితే మనమైతే పంచదార వేయమండి, బెల్లంతోనే వేస్తాము. మనం పిల్లలకు కూడా పెట్టొచ్చు. చిక్కీ అనమాట. నేను ఆల్రెడీ గ్రౌండ్ నట్స్ని అయితే ఫ్రై చేసేసుకున్నానండి. చూసారా సౌండ్ ఎలా వస్తుందో? ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను బద్దల్లా కూడా తీసేసుకున్నాను, తొక్కంతా తీసేసాను. సో దీని మీద తొక్కంతా తీసేసి ఇలా బద్దల్లా అయితే చేసుకున్నాను. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు, ఓకేనా? ముందుగా అయితే నేను నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక టూ స్పూన్స్ అలాగా నెయ్యి వేసుకుంటే మనకి అంటుకోకుండా బాగా వస్తుందన్నమాట చిక్కీ అనేది. ఇది పిల్లలకు కూడా పెడితే చాలా మంచిదండి. ఐరన్ అది బాగా వస్తుంది పిల్లలకి. ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మన పిల్లలకి ఏంటంటే మనం హెల్దీవి ఏంటున్నాయి అనేది చూసి వాళ్ళకైతే అలవాటు చేయాలి. చూడండి, ఇలా అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. చూసారు కదా, గ్రౌండ్ నట్స్ చూపించాను కదా నేను ఆల్రెడీ. ఇలా అంతా ఇలాగా పొట్టంతా తీసేసి ఇలా బద్దల్లా అయితే చేసేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ఇలా ఉన్నా సరే ఏమీ కాదు. తర్వాత బెల్లం అయితే అంతా తురిమేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకుందాం కళాయిలోకి, ఓకేనా? చూసారు కదా, నేను తురిమి పెట్టుకున్న బెల్లం మొత్తాన్ని వేసేసుకున్నానండి. ఇదంతా బాగా కరిగిపోయి మనకి ఏంటంటే చిక్కీకి ముద్దర పాకం కావాలన్నమాట. ఇది బాగా మళ్ళీ లిక్విడ్లా అయిపోయి ముద్దర పాకము ఎలా చూసుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. చూసారు కదా, దీన్ని అయితే ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ముద్దరపాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. నేను ఒక దగ్గర విన్నానండి, చిక్కీ బెల్లం అని కూడా ఉంటుందంట. అదైతే మనకి ఇంకా ఈజీగా అయిపోతుందేమో మరి, నాకైతే ఆ ప్రాసెస్ అయితే తెలీదు. నేను ఒకసారి ఇది వరకు అయితే నేను బెంగళూరులో ఉన్నప్పుడైతే ఒకే ఒకసారి చేశానండి, చాలా బాగా వచ్చింది. అప్పటికైతే నేను ఇంకా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయలేదు. అప్పుడు చాలా బాగా వచ్చింది. ఇలా ఇరిపితే చక్కగా క్రిస్పీగా అయితే చాలా బాగా వచ్చింది అనమాట. ఇంక సరే ఒకసారి చేస్తున్నాం కదా సరే అని చెప్పి నేనైతే ఇంకా షూట్ చేశాను అనమాట. ఇది ఇది ఇలా కలుపుకుంటూ ఉండాలండి ముద్దరపాకం వచ్చేంత వరకుని. మరి సరే, ఇదైతే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయిందండి. ముద్దరపాకం వచ్చిందా లేదా అన్నది మనమైతే వాటర్లో వేసుకొని టెస్ట్ చేసుకోవాలి. ఈ లోపు అయితే నేనైతే ఇంకా ప్లేట్కి నెయ్యి రాసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్లేట్కి ఫుల్ అంతా నెయ్యి రాసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఏంటంటే చెక్కి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అదేంటంటే మళ్ళీ వేడిగా ఉన్నప్పుడే మనమైతే పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా నెయ్యి అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలండి.
లేదంటే పేపర్ మీద అయినా సరే వేసుకోవచ్చు. సరే, ఇలా చక్కగా నెయ్యి అయితే అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే బెల్లాన్ని అయితే టెస్ట్ చేస్తున్నానండి నేను. ఇలా వాటర్ తీసుకొని కొంచెం ఇందులోకి బెల్లం వేసుకొని ఇప్పుడు వాటర్లోనే అది ఏంటంటే బాగా క్రిస్పీగా రావాలన్నమాట. అలా వస్తే మనకి ముదరపాకం రెడీ అయిపోయినట్టు అనమాట. ఇది ఇది ఉంది కదా, ఇదైతే మనకి బాగా క్రిస్పీగా ఇలా అంటే చూడండి, ఇలా అంటే ఇలా ఇరగాలన్నమాట. సరే, ఇరిగింది. ఇలా ఇరిగితే మనకైతే ముదరపాకం వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం గ్రౌండ్ నట్స్ అయితే వేసేసుకోవచ్చు. సరే, ఇది బాగా ముదిరిపోయింది పాకము. ఇప్పుడు మనము ఇందులోనే ముందుగానే పెట్టుకున్న గ్రౌండ్ నట్స్ అయితే వేసేసుకోవచ్చు. ఇంకా వేసేసుకొని ఫుల్గా ఒకసారి అయితే కలిపేసుకొని ప్లేట్లోకి వేసేసుకుంటే మనకి చిక్కీ రెడీ అయిపోతుంది. ఇంక ఇది ఇలా మొత్తం ప్లేట్లోకి వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. చూసారా, ప్లేట్లోకి మొత్తం అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మనం ఇప్పుడు పీసెస్ కట్ చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పీసెస్ కట్ చేసేసుకుంటే తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, పీసెస్ అన్నీ అయితే ఎంత చక్కగా వచ్చాయో. ఇలా స్క్వేర్ షేప్లో నేనైతే పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయండి. క్వాంటిటీ ఏంటంటే మనం ఒక కప్పు గ్రౌండ్ నట్స్ తీసుకుంటే కనుక ముప్పావు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. లేదంటే ఈక్వల్గా కావాలని కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కూడా ఈక్వల్గా అయితే తీసుకోవచ్చు అనమాట. నేనైతే ముప్పావు తీసుకున్నాను. ఒక కప్పు గ్రౌండ్ నట్స్కి ముప్పావు బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. బాగా ఇలా తింటున్నప్పుడు కూడా ఇలా క్రిస్పీగా ఇలా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఎవరైనా ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి, చాలా మంచిది. ఇదైతే థర్స్డే వ్లాగ్ అండి. ఇంకా పిల్లలకి బంద్ అని చెప్పి ఆ రోజు హాలిడే ఉంది కదా, కొంచెం లేట్గానే లేచాము. ఇంకా ఆ రోజు పిల్లలకైతే హెడ్ బాత్ అది చేయించాను. వాషింగ్ మిషన్ లేవగానే వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఆ రోజు అయితే ఇడ్లీ చేసేసాను అనమాట నేను. ఇంకా అంటే కొంచెం లేట్గా లేచామని చెప్పాను కదా, ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకు ఆయిల్ అది పెట్టేసి ఇంకా ఇడ్లీ తినమని చెప్పేసాను అనమాట. ఇంకా లేట్గా లేచాం కదా, అందుకని ఇంకా టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. తర్వాత స్నానాలు చేయించవచ్చని. ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ఇలాగా రాగి జావ అయితే చేసుకున్నామండి. ఇంకా ఒక వన్ వీక్ నుంచి అయితే ఇలాగ రాగి జావ అయితే తాగుతున్నాం అనమాట. తర్వాత అందులోకి ఏంటంటే నేను బెల్లము, ఇది తాటి బెల్లం అయితే తీసుకున్నాను అనమాట డీమార్ట్లోని. అదే యూస్ చేస్తున్నాను. బెల్లం ఒకటే వేస్తాను, ఆ తాటి బెల్లము ఇంకేమీ వేయట్లేదండి.
ఇంకా హాలిడే వస్తే ఇంకేంటంటే మా హస్బెండ్ ఇంకా ఏదో ఒక మూవీ పెట్టేసి ఇంకా మళ్ళీ నేను ఏదో కొంతసేపు చూస్తాను అనమాట. ఇంకా చూసి ఇంకా ఏదో సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ అయితే పెడతారు. ఇంకా అలా నేను ఒక టూ త్రీ అవర్స్ అయితే ఇంకా మూవీ దగ్గర అయిపోతుంది అనమాట. ఇంకే పని అవ్వదు, ఇంకా అలా కట్టి పడేస్తారనమాట. ఇంకేదో మూవీ పెడతారు తను చూద్దామని. ఇంకా నేను నేను పనులు చేసుకోవాలి కదా తర్వాత పెట్టండి అంటే సరే నువ్వు తర్వాత చూడు అంటారు. కానీ ఇంకా నేను స్టార్టింగ్ ఇంకా టిఫిన్ తినేటప్పుడు పెడతారనమాట. ఇంకా కొంచెం నేను స్టార్ట్ చేసేసరికి ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది అనమాట ఇంకా చూద్దామని. ఇంకా నేను అలా కంటిన్యూ అయిపోతాను, ఇంకా అన్నీ లేట్ అయిపోతాయి అనమాట నాకు. ఇంకా ఆ రోజు అయితే బయటికి వెళ్ళామండి. ఇంకా ఆఫ్టర్నూన్ ఏం పెద్దగా చేయలేదు, సాంబార్ ఒకటే చేసేసాను. ఇంకా అందుకని పిల్లలకి నైట్ అయితే మసాలా దోశ వేసాను అనమాట. ఇంక ఇంట్లో ఉన్నారు కదా వేడివేడిగా తింటారని చెప్పి నైట్కి అయితే నేనైతే మసాలా దోశ వేసాను. ఇంకా సాటర్డే సండే వచ్చిందంటే ఆల్మోస్ట్ ఏదో ఒక మూవీ అయితే చూస్తామండి. సాటర్డే ఒకటి సండే ఒకటి కంపల్సరీగా చూస్తాము. ఇంకేదైనా పనులు ఉంటే కనుక బయటికి వెళ్తాము, లేదంటే ఇంక ఇంట్లో ఉండే మూవీ చూస్తాం అన్నమాట. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. Bye.